హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభావందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వాక్యము. మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాద్యములు వాయింతుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట, సంగీత వాయిద్యములు. చాలామంది సంగీత వాయిద్యములు లోక సంబంధమైనవి మనం ఎందుకు చేయాలి, ఆ వాద్యములు వాయించొద్దు, ఆ వాయిద్యములు వాయించినప్పుడు శోధకుడు వస్తాడు, ఎందుకంటే ఈ యొక్క లూసిఫర్ అనేటువంటి దూత మరి సంగీతము వాయించటంలో ఎంతో ప్రావీణ్యత కలిగి ఉండింది పరలోకంలో. సో అది తోయబడింది కాబట్టి ఇక ఈ యొక్క సంగీతము మనము వాయించకూడదు, సంఘాల్లో సంగీతం వద్దు అనే రీతిలో చాలామంది ఉంటారు. అయితే యాక్చువల్గా పరలోక పట్టణంలో కూడా దేవుడు సంగీతంలో సంగీత వాయిద్యములు వాయించినప్పుడు ఆయన పరలోక పట్టణంలో మూలరాతిని వేసినారు అనేది మనం వాక్యంలో చదువు చదువుకుంటాం అన్నమాట. యోబు గ్రంథంలో ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడుతున్నప్పుడు అంత సంతోషముగా జయధ్వనులు పుట్టే పుట్టి పుట్టే విధంగా ఆరాధించినప్పుడు ప్రభువు ఆ యొక్క భూమికి పునాది రాయి పునాది రాయి వేసినారంట. ఎంతో గొప్ప దేవుడు చూడండి. అంటే ఆయన సంగీతము, ఆయన వాయిద్యములు, ఒక వాయిద్యముల పట్ల కూడా ఒక ఎంతో గొప్ప ప్రణాళికను ఏర్పాటు చేసిన దేవుడుగా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన సింహాసనంకి ఎదురుగా మరి ఈ యొక్క లూసిఫర్ దూత ఉండి మరి వాయిద్యములు వాయించేటువంటిదిగా ఉండేది. అంతగా దేవుడు ఆ వాయిద్యములు వాయించినప్పుడు ఎంతో లీ ఏమంటారు చాలా సంతోషంగా ఆయన ఆనందించేవాడుగా ఉంటున్నాడు. ఇప్పుడు కూడా సంఘాల్లో, వ్యక్తిగతంగా దేవుని మందిరాల్లో ఖచ్చితంగా వాయిద్యములు వాయించేవారుగా ఉండాలి. వాయిద్యములు అయితే ఏంటంటే ఆ వాయిద్యము వాయించే వ్యక్తి దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నాడా, దురాత్మ చేత నడిపించబడుతున్నాడా, రక్షణ ఉందా, బాప్తిసం ఉందా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఎందుకంటే అతను వాయించేదాన్ని బట్టించే మరి ఆ యొక్క దేవుని ఆత్మ వస్తుందా, దురాత్మలు వస్తున్నాయని తెలుస్తుంది. ప్రియ దేవుని సంగమా, మనము ఎవరమైనా ఆ యొక్క వాయిద్యములు దేవుని ఆ యొక్క ప్రా వాక్యముతో, ప్రార్థనతో, దైవభక్తి కలిగి దేవుని మీద మనసు పెట్టి ఆరాధించే వాళ్ళుగా, వాయించే వాళ్ళుగా ఉండాల. లోక సంబంధంగా భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుడు యొక్క సన్నిధి అనేది లేకుండా ఇష్టానుసారంగా నిలబడి ఇష్టానుసారంగా వాయించకూడదు. దేవుడి యొక్క సన్నిధిని గౌరవంగాను, భయంగాను, భక్తిగాను ఆయన సన్నిధిలో ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాయించాలి. ఇక్కడ జీవితం అంతా, జీవిత దినములు ఎన్ని ఉన్నాయో అన్ని దినములు యెహోవా మందిరంలో తంతి వాయిద్యములు వాయింతము. నీవు దేవుని మందిరానికి వెళ్తున్నావా? అక్కడ నువ్వు ఏ పని బాధ్యతగా నువ్వు చేయగలుగుతున్నావు? ఇక్కడ ఈ వాక్యం సెలవిస్తుంది, దీ జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తంతి వాయిద్యం. అందరూ తంతి వాయిద్యాలే వాయించుకుంటూ కూర్చుంటే మిగతా పరిచర్య ఎవరు చేస్తారు? అలా కాదు. ఎవరైతే దాంట్లో ఆసక్తి కలిగి, దేవుడు పట్ల ఆసక్తి కలిగి, నేను నేను వాయించాలి, ఒక డెడికేటెడ్గా, ఒక ప్రతిష్ట కలిగి, ఒక దేవునితో ఒక నిబంధన కలిగి, ఆయన కొరకే ఆ టాలెంట్, అందరికీ ఒక ఆ స్కిల్ ఉండదు, దేవుడు కొంతమందికి ఇచ్చింటాడు. ఆ స్కిల్ను, ఆ స్కిల్ జ్ఞానమును ఉపయోగించుకొని నువ్వు దేవుని సన్నిధిలో ఆ యొక్క తంతి వాయిద్యములు వాయించేవారుగా ఉండాలి. చూడండి, మనం పాత నిబంధనలో మనం చూసినట్లయితే చాలామంది భక్తులు, అంటే ఇప్పుడు మనము చూసినట్లయితే నిర్గమకాండం పదహైదు ఇరవై వచనంలో ప్రవక్తియగు ప్రవక్తియునగు మిర్యాము, మోషే గారి యొక్క అక్క, మరి తంబు తంతి వాయిద్యములను చేత పట్టుకొని ఆమె దేవుడు ఎర్ర సముద్రములో ఆరిన నేలను నడిపిస్తున్నాడని ఆమె పాడుతూ వాయించింది. అదేవిధంగా ఈ యొక్క ఫరో సైన్యం మునిగిపోయిందని గొప్ప జయధ్వనితో గొప్పగా ఆనందిస్తూ దేవుని యొక్క మహా గొప్ప కార్యమని ఆయనను పొగుడుతూ వాయిస్తూ పాట పాడుతూ ఉంది అన్నమాట. అదేవిధంగా యో యోఫ్తా కుమార్తె కూడా తంతి వాయిద్యములతో నాట్యముతో తండ్రికి ఎదురొస్తుంది. ఇలాగా అంటే మరి ఇంకా మనం చూసుకున్నట్లయితే దావీదు గారు, ఈ దావీదు దావీదు గారు కూడా ఆ సితార తంబురతో సితారతో దేవుని ఆరాధించే వ్యక్తిగా ఉంటున్నాడు దావీదు. ప్రియ దేవుని బిడ్డలారా, పురుషులు ఒక్కటే వాయించాలా అనేది ఏం లేదు చూడండి, స్త్రీలు కూడా వాయించవచ్చు. కానీ ఒక క్రమంగాను భయం భక్తి కలిగి ఏ స్త్రీలు అక్కడ మరి ఏదో ఒక ఏమంటారు ఇప్పుడు అంత నాదే అన్నట్టుగా చేసుకోకుండా దైవజనునికి లోబడి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానమును, తెలివిని, ఆ యొక్క స్కిల్ని, ఆ నైపుణ్యమును, తంతి వాయిద్యం వాయించే నైపుణ్యమును, కంజరలు ఉన్నాయి, తర్వాత ఇంకా చాలా రకాలైనటువంటివి ఉన్నాయి. అందులో కూడా మరి స్త్రీలు కూడా వాయించి దేవుని మహిమపరచవచ్చు. అలాగని స్టేజ్ మీద అటు ఇటు తిరుగుతూ భయం లేకుండా అని స్త్రీలు చేయకూడదు, పురుషులు చేయకూడదు. అలాగా అది అక్కడ దేవుని సన్నిధి, దేవుడు ఉన్నారు. భయము భక్తితో వా ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చినటువంటి తలాంతులను పట్టించి ప్రభు సన్నిధిలో వాయిస్తూ ఆనందించాలి, ఆరాధించాలి దేవుణ్ణి. దేవుడు ఆనందించాలి. మీ యొక్క మ్యూజిక్ను పట్టించి, మీరు వాయించే విధానాన్ని పట్టించి దేవుడు ఆనందించాలి, దేవుడు మైమర్చిపోవాలి, దేవుడు సంతోషించాలి. ఆ విధమైనటువంటి రీతిలో మీరు వాయించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నేర్చుకోండి. సంఘములో అలాగా తంతి వాయిద్యములు వాయింతమని ఇక్కడ అన్నారు. తంతి వాయిద్యములు అంటే చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి ఈ యొక్క సంగీత వాయిద్యములు. కాంగోలు అంటే, కంజరలు అంటే, ఇంకా నాకు కూడా సరిగా తెలియదు వీటి విషయంలో. మరి అనేక రకాలైన వాయిద్యములు ఉన్నాయి. తంబుర, సితార, పాట కూడా ఉంది కదా, తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగరారండి. ఎంతో గొప్ప దేవుడు ఆయన. ఆయనను ఆరాధించేటప్పుడు కూడా చప్పట్లు కూడా క్రమంగా కొట్టాలి. చప్పట్లు కూడా కొడుతున్నప్పుడు అది ఒక సంగీత ధ్వనే. చక్కగా దేవుని దగ్గర ఆ యొక్క చప్పట్ల ద్వారా కూడా ఆయనను ఘనపరచాలి. అలాగా వాయిద్యములను కూడా వాయించాలి, దేవుని సన్నిధిలో వాయించాలి, మందిరంలో వాయించాలి. నీకు దేవుడు ఆ తలాంతి ఇచ్చింటే కంటిన్యూగా నువ్వు దేవుని మందిరంలో దేవుని కొరకు వాయించాలి. లేదు, చాలామంది దేవుడు ఆ తలాంతి ఇచ్చింటాడు, ఆ తలాంతును మందిరంలో వాడు వాడ వాడు కొన్ని రోజులు చూపించుకొని ఆ తర్వాత పాస్టర్ గారు నన్ను పిలవాలా, పాస్టర్ గారు చెప్పాలా, పాస్టర్ గారు నన్ను నన్ను లేకుంటే నేను లేకుంటే ఆరాధనే ఉండదు, నేను మ్యూజిక్ వాయిస్తే, అదంతా సైతాన్ బుద్ధులు. నీకు నువ్వు దేవుని దగ్గర నువ్వు ఆ యొక్క ఏదైతే దేవుడు నీకు ఇచ్చినాడో ఆ తలాంతు నా ప్రభు దగ్గర వాడబడాలి అనుకున్నప్పుడు నువ్వు వెళ్ళి ఆ దాన్ని క్రమంగా దేవునికి మహిమకరంగా వాయించాలి. ప్రియ దేవుని సంగమా, అదొక క్రమము, అదొక దేవునితో చేసుకున్నటువంటి నిబంధన. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టించి, దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతును దేవుని సన్నిధిలో ప్రతి ఆదివారం ప్రతిసారి మందిరంలో కూడుకున్నప్పుడు వాయిద్యములతో దేవుని ఆరాధించేవారుగా సిద్ధపడాలి. అలాంటి ఆశ కలిగి కూడా ఉండాలి, నేర్చుకోవాలి. అలాగా పిల్లలకు కూడా తల్లిదండ్రులు నేర్పించాలి. స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు, పిల్లలకి అందరికీ కూడా ఒక క్రమమైన రీతిలో భయము భక్తితో దేవుని సన్నిధిలో మందిరంలో ఇండ్లల్లో పెరుగునట్లు మీరు వారికి నేర్పించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా దేవుని మందిరములో సంగీత వాయిద్యములను వాయించేవారుగా ఆ వాయించేవారు కూడా వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళ ప్రవర్తన, వారి యొక్క సాక్ష్యము, వారి యొక్క జీవిత స్టైల్, లైఫ్ స్టైల్ ఎలా ఉంది చూడాలి. చాలామంది సంగీతం వాయించేటోళ్ళు కొప్పులు వేసుకొని, జడలు వేసుకొని, విచిత్ర విచిత్రమైన హెయిర్ స్టైళ్ళు పెట్టుకొని, గడ్డాలు ఎలా పెట్టుకొని, డ్రెస్ సరిగా లేకుండా ఎలా ఎలా ఉండొద్దు. దేవుని యొక్క సన్నిధిలో చాలా చాలా జాగ్రత్తగా దేవుని మహింపరిచే విధంగా లోకమునకు దేవుని యొక్క సన్నిధికి భేదము తీసుకురావాలి. లోకంలో ఎలా ఉన్నారో దేవుని సన్నిధిలో కూడా అలాగే ఉంటే మరి అక్కడ ఏం దేవునికి ఘనత వస్తుంది? సేమ్ అయిపోతుంది కదా. కానీ దేవుని సన్నిధిలో ఉన్నాము అంటే లోకంలో దానికి దేవుని సన్నిధిలో ఉండేదానికి తేడా తీసుకుని రావాలి. ఆ విధంగా దేవుని సన్నిధి అంటే ఒక భయముతోను భక్తితోను దేవుడు మీకు ఇచ్చిన ఆ తలాంతును మీరు దేవుని సన్నిధిలో వాడబడ వాడ వాడాలి. మరి అందరూ మేమేం వాడతాంలేంటే ఒక్కొక్కసారి కొంతమంది రాకపోవచ్చు, వాళ్ళు వాళ్ళు వాయించే వాళ్ళు రాకపోతే ఇక ఆ ఇన్స్ట్రుమెంట్ అలాగే పక్కనే పెట్టేసేస్తాము. అలా ఉండకూడదు. దాన్ని వా వాడేవాళ్ళు కంటిన్యూగా వాళ్ళే అనేది ఏముంది, వాళ్ళు ఆబ్సెంట్ అయిన రోజున దేవుడు నీకు అవకాశం ఇస్తాడు, రెడీగా ఉండాలి. అలాగా దేవుని యొక్క సన్నిధిలో మందిరములో వాయిద్యములు వాయిస్తూ ఆరాధించేటువంటి బిడ్డలుగా నేర్చుకుంటూ భయము కలిగి ముందుకు సాగాలి. దేవుని సన్నిధి అంటే ఒక భయము, భక్తి, క్రమము కలిగి ఉండాలి మందిరంలో. ఆ విధంగా మీరందరూ కూడా నేర్చుకుని దేవుని సన్నిధిలో చప్పట్లు క్రమంగా కొడుతూ, పాటలు క్రమంగా పాడుతూ, తర్వాత వాయిద్యములను క్రమంగా వాయిస్తూ దేవుని ఆత్మ మందిరంలోకి దిగునట్లు, మందిరము పైకి దిగునట్లు, మందిరంలోకి దిగునట్లు, ఆరాధించే వారిపైన కూడా పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె దిగునట్లు, ఆ తర్వాత ఆత్మ అంతరంగంలో ప్రవేశించి నివసించున్నట్లుగా మరి అటువంటి క్రమమైనటువంటి ఇది మనం మనము బ్రతుకుతే చేస్తే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు అంతగా జరుగుతాయి అన్నమాట. క్రమం లేకుండా ఇష్టానుసారమైన బట్టలు, ఇష్టానుసారమైన వాయిద్యాలు, ఇష్టానుసారంగా నేను నేను నేనంటూ గర్వంగా ఏదో రకరకాలుగా చేసినప్పుడు పరిశుద్ధాత్మ రారు, దురాత్మలు వస్తాయి. పరిశుద్ధాత్మ కొరకే కదా మనము సన్నిధిలోకి వెళ్ళేది. పరిశుద్ధాత్మను ఆహ్వానించనీకే, పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడడానికి, పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకోవడానికి, పరిశుద్ధాత్మ ద్వారానే కదా మనం అన్నీ కూడా ఎలా బలపరచబడుతూ ముందుకు వెళ్ళాలో నేర్చుకుంటాం కదా. ఆ విధంగా మరి క్రమమైన రీతిలో మందిరంలో మరి జీవించాల. ప్రియ దేవుని సంగమా, ఈరోజు వాక్యం వాక్యం వింటున్న మీరు అందరూ కూడా వాయిద్యములు నేర్చుకోండి. ముందు ఇంట్లో నేర్చుకోండి. టక్కున మందిరంలోకి వచ్చేసి నేను వాయిద్యాలు కొడతా అంటే ఆ ఆరాధన అంతా డిస్టర్బ్ చేసేస్తారు చాలామంది. రాగాలు పక్కకు పోతే చప్పట్లే చక్కగా కొట్టరు, అది బాధ. చప్పట్లు కూడా చక్కగా కొట్టాలి, ఒకే రిధంతో కొట్టాలి.
ప్రియ దేవుని సంగమా, నేర్చుకోండి, బలపరచబడండి, వాక్యానుసారంగా ఎదగండి, క్రమమైన రీతిలో ఎదగండి. వాయిద్యాలు కూడా నేర్పియండి, పిల్లలకి నేర్పియండి, మీరు నేర్చుకోండి. ఆ విధంగా దేవుని సన్నిధిలో ఆనందించండి. ఇళ్ళల్లో కూడా బాగా చక్కగా వాయిద్యాలు వాయిస్తూ దేవుని సన్నిధిని అనుభవిస్తూ దేవునిలో ఆనందించండి. అట్టి కృప మీకు అందరికీ, మీ కుటుంబాలకును పిల్లలకును అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్నా. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించండి. వాయిద్యములు వాయించటంలో స్త్రీ పురుషులని లేదు, మరి ఎంతోమంది భక్తులు నాయన నీ సన్నిధిలో వాయించినారయ్యా. ఆ విధంగా మరి చక్కగా మరి బిడ్డలు విన్నవారు కూడా నేర్చుకొని వాయిస్తూ నిన్ను ఆరాధించేవారుగా ఉండే కృపతో నింపి నడిపించి బలపరచమని, రాకడికి సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.